Hi food lovers, welcome to Satyafoodclub. ఈరోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతో కాంబినేషన్గా ragi sangati కూడా చూపిస్తున్నాను. అదేమిటంటే natukodi curry ragi sangati ఎలా చేయాలో చూసేయండి. ముందుగా కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, గసాలు, ధనియాలు, ఒక 2 లవంగ, చెక్క, ఇలాచి ఇవన్నీ కూడా అలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. దోరగా వేయించుకోవాలి, ఎక్కువగా వేయించుకోకూడదు. ఇలా ఒక 3 to 4 minutes అలా ఫ్రై చేసుకొని ఇంకా నెక్స్ట్ లాస్ట్లో వచ్చేసి కొన్ని గసాలు కూడా వేసుకోవాలి. గసాలు అనేవి లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ ఉల్లిగడ్డ కూడా కట్ చేసి వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి మెంతమాకు కూడా వేసుకోవాలి. నాన్ వెజ్లోకి మనకి మెంతమాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇవి కాస్త త్వరగా ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. మనం ఇప్పుడు కారం వేసుకోవడం వల్ల మనకి చికెన్ కర్రీ అనేది మంచి కలర్ఫుల్గా వస్తుంది. నేను ఇప్పుడు ఇక్కడ 300 గ్రామ్స్ నాటుకోడి ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని చికెన్లో ఏమైనా వాటర్ ఉంటే అదంతా ఆవిరయ్యేంత వరకు ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని మనకు ఆయిల్ అంతా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ టొమాటో కూడా బాగా ఫ్రై చేసుకొని కొంచెం టొమాటో ముక్కలు అనేవి మెత్తపడేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలా కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు అలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి మసాలా అంతా కూడా మన చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి ఈ మసాలాని కూడా ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ వచ్చిన తర్వాత ఒక 1.5 టీ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం వేసుకోండి. అలాగే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. కారం ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక కప్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. 1 కప్ అంటే దగ్గర దగ్గర 100 ml water తీసుకున్నాను. నేను తీసుకున్న 300 గ్రామ్స్ చికెన్కి 100 ml water అయితే సరిపోతుంది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునే చికెన్ అనేది ఇంకా లేతగా ఉంటే 4 to 5 whistles అనేది సరిపోతుంది. ప్రెషర్ అంతా పోయాక లిడ్ ఓపెన్ చేసి కొద్దిగా కొత్తిమీర అలా వేసుకొని బాగా కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ చికెన్ కూడా గ్రేవీగా బాగా వచ్చింది. మీకు ఇంకా కాస్త గ్రేవీ కావాలంటే ఇంకొక 50 ml water add చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం ragi sangati ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్ రైస్ తీసుకుందాం. ఈ రైస్ని కూడా బాగా కడిగేసుకోవాలి ఫస్ట్. నేనైతే రేషన్ రైస్ తీసుకున్నాను, మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోండి. ఒక కప్ రైస్కి నేను ఇక్కడ 6 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇప్పుడు 5 నుంచి 6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి రాగి సంగటికి రైస్ అనేది కాస్త సాఫ్ట్గా ఉంటే బాగుంటుంది. ఇలా రైస్లో కూడా ఇంకొన్ని వాటర్ ఉన్నాయి. నెక్స్ట్ ఏం చేయాలో చూసేయండి. ఇప్పుడు ఒక కప్పులో 2 కప్స్ రాగి పిండి తీసుకుంటున్నాను. ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ రాగి పిండి, దానికి 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఈ పేస్ట్ని ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్లో యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి రైస్లో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం లిడ్ క్లోజ్ చేసి ఒక 1 విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక లిడ్ ఓపెన్ చేసి చూసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి బాగా కలుపుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇలాగే ఒక 5 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్ పైనే ఉంచి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ రాగి ముద్దని నేను చూపించినటువంటి నాటుకోడి కర్రీతో కాంబినేషన్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా ఎలా చేయాలో. ఈ నాటుకోడి కర్రీకి మనకి ragi sangati అనేది చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్. కాబట్టి మీరు కూడా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.